Hello everyone, welcome back to my new vlog. So friends, ఇవాల్టి వీడియో అయితే ఇంకా చాలా మంది అడుగుతున్నారు కదా పాప గురించి తెలుసుకోవాలని చెప్పేసి, అక్క అన్ని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయండి, మాకు కూడా కొంచెం హెల్ప్గా ఉంటుంది, మోటివేషన్గా ఉంటుంది అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు. మళ్ళీ మళ్ళీ మీరు ఊరికేనే కామెంట్ చేయొద్దు, సింపతి కోసమో వీటి కోసమో అని చెప్పేసి మళ్ళీ వ్యూస్ కోసమో అన్నట్టు కాదు. నేను కొంతమంది కన్నా కొంచెం ముందుగా జాగ్రత్త పడతారని చెప్పేసి నా ఒపీనియన్. ఇంకా అంతకు మించింది ఇంకా పదే పదే పాప వీడియోలు చూపించాలని నాకేం ఆశ లేదు. చూపిస్తే ఇంకా నాకు కొంచెం బాధ ఉంటుంది, కానీ ఇంకా ఏం చేస్తాం, మీరు అందరూ అడుగుతున్నారు కదా అని చెప్పేసి చూపించడం తప్పితే చూస్తే నాకు కూడా చాలా చాలా బాధ అనిపిస్తుంది. So at the same time మేము పడుతున్న బాధ మీరు కూడా పడద్దని చెప్పేసి ఇంతే. కానీ ఇంకా ఏదో సింపతి కోసం అని మళ్ళీ మళ్ళీ కామెంట్ చేస్తే అస్సలు బాగుండదు, నేను ఫస్టే చెప్తున్నాను. అండ్ ఇంకా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అండ్ ఇవాళ వీడియో వచ్చేసి ఇంకా మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అయితే కానీ నేను వీడియో చెయ్యను lucky గురించి. మోస్ట్లీ అది ఎంత ఎమోషనో సో భరించే వాళ్ళకే తెలుస్తుంది. సో ఇది వచ్చేసి ఇంకా lucky పాప ఆల్మోస్ట్ 2.5 కంటే కొంచెం ఎక్కువనే, ఇంకా 3 బిలో అన్నమాట. ఇంకా ఆ ఏజ్లో ఉన్నప్పుడు ఇగో lucky కొన్ని వీడియోస్ అయితే ధీరజ్ బాబుతో ఉన్నాయి, కొన్ని వీడియోస్ అయితే ఉన్నాయి, అవన్నీ కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో కొంచెం సిమ్టమ్స్ చాలామంది అడుగుతున్నారు కదా, అక్క సిమ్టమ్స్ ఎప్పుడు గుర్తించారు, పాప ఎలా బిహేవ్ చేసేది చిన్నప్పుడు అని చెప్పేసి అడుగుతున్నారు కాబట్టి చూపిస్తున్నాను.
lucky ఎలా
అంతే ఏదో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇదిగోండి. సో ధీరజ్ అలా ఉన్నట్టే lucky 2.5 year ఉంది. సో ఇద్దరికి 2.5 year age gap. The Lucky వచ్చేసి 2012 అండ్ సారీ 2010, ధీరజ్ వచ్చేసి 2012 కదా. సో అది. అండ్ ఇక్కడ చూడండి, ఇంకా ఏజ్ ఎంత ఉంటుందో మీరే గెస్ చేయండి. ఇంకా అప్పుడు ఫస్ట్ అయితే ఇదిగోండి మొత్తం ఇలాగే పట్టుకొని నడిచేది సపోర్ట్తోని. సో సెల్ఫులు పట్టుకుంటూ ఇలాగ నడుస్తుండే అనమాట lucky. ఎప్పుడు ఏదో ఒకటి అంటే మాట్లాడను, మౌత్ చూడండి ఏదో ఒక సౌండ్ చేస్తూనే ఉంటుండే. సో ఇలాగా మొత్తం సపోర్ట్తోనే ఎక్కడికి వెళ్ళినా కానీ ఇలా సపోర్ట్తోనే నడుస్తుండే అనమాట. ఎంత చబ్బి చబ్బిగా ఎంత క్యూట్గా ఉందో కదా. బట్ ఏది చేసినా కానీ మాకు కూడా అంత ఎక్స్పీరియన్స్ లేదు కదా, ఏది చేసినా కానీ మాకు ముద్దుగానే అనిపించింది.
అండ్ ఇప్పించింది.
ఇక్కడ చూడండి, ఇలా వాటర్తో కొంచెం ఎక్కువగా ఆడుకుంటే అన్నమాట. సో వాటర్ అంటే ఇక పిల్లలు కామన్గా వాటర్ అంటే నీళ్ళలో ఆడుకోవడం అందరికీ ఇంట్రెస్టే ఉంటుంది కదా. సేమ్ ఇంకా lucky కూడా మేము ఇక అలాగే అనుకున్నాము. ఇక నీళ్ళలో మంచిగా ఆడుకుంటుండే ఏదైనా కానీ ఎక్కడ కానీ ఎక్కువ శాతం అయితే lucky ఏమి ఇబ్బంది పెట్టలేదు. మేము చెప్పాలంటే ఎక్కువ ఏడవడం కానీ చిన్నప్పుడు అలాంటి ఏమిలో మంచిగా ఫుడ్ తింటుంటే మంచిగా. ఇగో ఇది ఒక్కటే నడుచుడు మాకు కొంచెం, కానీ ఇంకా వేరే అయితే ఏం పెద్దగా lucky ఏం ఇబ్బంది పెట్టలేదు నిజంగా చెప్పాలంటే. చూస్తున్నారు కదా, అయ్యో ఎంతసేపు అయినా వాటర్లో ఆడుకోవడం లక్కీకి చాలా ఇష్టం చిన్నప్పుడైతే. ఇలాగ మొత్తం చూడండి ఎంత యాక్టివ్గా ఉందో.
వాటర్లలో.
ఏదైనా కానీ ఏది కూడా డల్గా ఎక్కడ ఉండదు lucky. Dheeraj ఎక్కడుంటే అక్కడికి వెళ్ళడం, ఇంకా వాడితో ఆడుకోవడం, ఇంకా అలాగా చూస్తున్నారు కదా. కొట్టేదైతే అస్సలు కొట్టనే కొట్టదు, ఎంత బాగా ఆడుకుంటుందో వాడితో చూడండి. వాడి దగ్గర పైన చేయి పెట్టేసి ఎంత బాగా ఆడుకుంటుందో.
ఇక్కడ చూడండి, ఇక ధీరజ్ నుంచి దూరం పో, వాడు కొంచెం పాలు కక్కేసిండు. చూడండి ఎట్లా టీ షర్ట్ పట్టుకొని లాగుతుందో. సో చూడండి, తమ్ముడు అంటే అంత ఇష్టం దానికి, ఎంతగాని హ్యాపీగా ఉంటుంది. సో ఆడుకుందాం అని చెప్పేసి ఎలా లాగుతుందో చూడండి నవ్వుకుంటూ, ఎంత ఎంత క్యూట్ ఉందో కదా. సో ఇది కూడా ఒక రకమైన సిమ్టమ్సే, ఓ చేతి అలా పెట్టడం ఇది కూడా ఒక రకమైన సిమ్టమ్సేనండి. సో బట్ అప్పుడు తెలియదు, చెప్తున్నాను కదా, ఏది తెలియదు అప్పుడు. ఇంకా తెలిసి అన్నీ తెలిసినా కానీ ఇంకా ఏం చేయలేం. కొన్ని కొన్ని అయితే ఏం చేయలేం, థెరపీస్ తప్ప దీనికి పక్కా క్యూర్ అవుతుందని మనం ఎక్కడా లేదన్నమాట. బట్ మెడిసిన్స్తో క్యూర్ అవుతుందని కూడా చెప్పలేము. బట్ ఏమో చెప్పలేము, ఇంకా ఏది జరిగేదంటే అది జరుగుతుంది. ఇంకా లక్ అదృష్టంలో ఎలా ఉంటే ఇంకా అలాగే జరుగుతుంది, ఇంకేం చేస్తాను చెప్పండి. సో ఇలాగా ఒక చెయ్యి ఇక ఎప్పుడు అలాగే అంటుండే. సో బట్ ఏదైనా అప్పుడు హ్యాండ్ చూడండి ఎంత బాగున్నాయో, హ్యాండ్స్లలో మంచి గ్రిప్ ఉంటుండే. బట్ ఇప్పుడు ఏమైంది అక్క అని చెప్పేసి అడగచ్చు. బట్ అవి ఏజ్ పెరిగే కొద్దీ సిమ్టమ్స్ ఇంకా ఎక్కువ ఎక్కువ పెరుగుతూ ఉంటాయి, ఇంకా న్యూరో ప్రాబ్లం వచ్చేస్తూ ఉంటాయి. లక్కీకి అప్పుడు ఫిట్స్ లేదు, ఏ ప్రాబ్లం లేదు. ఫిట్స్ కూడా రీసెంట్గా 4 ఇయర్స్ బ్యాక్ వచ్చింది, కానీ అప్పుడు ఫిట్స్ లాంటి ఏది లేదు, చాలా యాక్టివ్గా ఉంటుండే లక్కీ. సో ఇలాగా సో చూస్తున్నారు కదా, కొన్ని కొన్ని మీరు అబ్జర్వ్ చేస్తారని కొన్ని చూపిస్తున్నాను. చూస్తున్నారు కదండి, హ్యాపీ అయినా కానీ ఏదైనా కానీ ఏ ఎక్స్ప్రెషన్స్ చూస్తే ఆ ఎక్స్ప్రెస్, ఐ కాంటాక్ట్ కూడా అప్పుడు బాగానే ఉంటుండే. బట్ ఇప్పుడు అంతా ఐ కాంటాక్ట్ అవన్నీ తగ్గిపోయినాయి, కానీ అప్పుడైతే అన్నీ ఉంటుండే. సో చెప్తే పిలిస్తే పలకడం కానీ, సో ఒక్కొక్కటి ఏదైనా తీసుకురమ్మని చెప్తే ఐటమ్స్ తీసుకొచ్చి చేతికి ఇవ్వడం కానీ అలా చేస్తుండే. బట్ ఇంకా తర్వాత తర్వాత అన్నీ ఇంకా చెప్పాను కదా, బ్రెయిన్ డెవలప్మెంట్ తగ్గిపోతుంది. సో ఏజ్కి తగ్గ బ్రెయిన్ పెరగదు, సిమ్టమ్స్ అన్నీ ఇంకా ఎక్కువ ఎక్కువ పెరిగిపోతాయి. సో ఇలాగా అన్నీ ఇంకా ఒకటి వస్తే ఇక ఆటోమేటిక్ అన్నీ ఇంకా అక్కడ పట్టుకొని నిల్చోవడానికి దానికి సపోర్ట్ లేదు. సో ఈ సెల్ఫ్లు ఇలా కొంచెం గ్రిప్ ఉంటే పట్టుకొని నిలుస్తుంటుంది. అండ్ ఇగో ఇది ఊరికేనే ఇలా దూకుతుండే అన్నమాట. మేమేదో ఆట అనుకున్నాం కానీ సో చెప్పాను కదా అన్ని సిమ్టమ్సే. సో అది కూడా ఎప్పుడు ఏ చిన్నప్పుడు కాదు, 2.5 to below 3 years ఉన్నప్పుడు అన్నమాట ఇవన్నీ ఇలా చేసింది.
అండ్ ఫ్రెండ్స్ చూసారు కదండి. సో మొత్తానికైతే ఇది మీకు కొంచెం క్లారిఫై చేయాలని చెప్పేసి ఈ వీడియో. సో వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. lucky బిలో 3 ఇయర్స్ ఎలా ఉందో చూసారు కదా ఈ వీడియో. దీని తర్వాత కూడా కొన్ని వీడియోస్ ఉన్నాయి, అవన్నీ కూడా ముందు ముందు మీతో షేర్ చేస్తాను. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you very much for watching. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.